anganwadi ఉద్యోగులను దొంగలుగా చిత్రీకరిస్తూ anganwadi కేంద్రాల్లో సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ విధానాన్ని పెట్టాలనే నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని citu జిల్లా అధ్యక్షులు బీరం మల్లేశం డిమాండ్ చేశారు. anganwadi టీచర్స్ మరియు హెల్పర్స్ citu union ఆధ్వర్యంలో మంగళవారం sangareddy జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం ఐసీడీఎస్ పీడీకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీరం మల్లేశం మాట్లాడుతూ anganwadi ఉద్యోగులను దొంగలుగా చిత్రీకరిస్తూ anganwadi కేంద్రాల్లో సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ పెట్టాలనే నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని అన్నారు. గతంలో 24 రోజుల సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం anganwadi కేంద్రాలకు ఒంటిపూట బడితో పాటు మే నెలంతా anganwadi టీచర్స్ మరియు సహాయకులు ఇద్దరికీ ఒకేసారి సెలవులు ఇవ్వాలని ప్రభుత్వ దృష్టికి తెచ్చామన్నారు. సమ్మె అనంతరం ఈ సమస్యను పరిష్కారం చేస్తామని గత ప్రభుత్వం హామీ ఇచ్చిందన్నారు. ఈ అంశాలను కొత్త ప్రభుత్వానికి, సంబంధిత మంత్రికి, అధికారులకు అనేకమార్లు తెలియజేశామన్నారు. అయినా ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కారం చేయలేదన్నారు. ప్రభుత్వం సమస్యలు పరిష్కారం చేయకుండా, anganwadi ఉద్యోగులను పట్టించుకోకుండా anganwadi కేంద్రాల్లో సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ పెట్టాలనుకునే నిర్ణయం మానుకోవాలని డిమాండ్ చేశారు. anganwadi ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని బీరం మల్లేశం ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో citu జిల్లా కోశాధికారి కె రాజయ్య, citu జిల్లా ఉపాధ్యక్షులు ప్రవీణ్, జిల్లా సహాయ కార్యదర్శి మహిపాల్, విద్యాసాగర్, anganwadi యూనియన్ జిల్లా కార్యదర్శి మంగా, జిల్లా అధ్యక్షులు శశికళ, అధ్యక్షురాలు యేసుమణి, నాయకులు బాబురావు, సతీష్, జిల్లా నలుమూలల నుండి anganwadi టీచర్స్, ఆయాలు పాల్గొన్నారు.
యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా sangareddy జిల్లా కేంద్రంలో వందలాది మంది anganwadi టీచర్లు, ఆయాలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం anganwadi సెంటర్లను బలోపేతం చేయాల్సింది పోయి, ఐసిడిఎస్ ప్రాజెక్టులను బలోపేతం చేయాల్సింది పోయి anganwadi సెంటర్లలో సీసీ కెమెరాలు పెడతామని, బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం చాలా సిగ్గుచేటు. ఇవాళ anganwadi టీచర్లు, ఆయాలు ఈరోజు గౌరవ వేతనంతో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళేం పర్మనెంట్ ఉద్యోగులు కాదు, ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళని గుర్తించలేదు. వీళ్లకు మరి ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించకుండా ప్రభుత్వం ఇలా సీసీ కెమెరాలు పెట్టడము అని అంటే, బయోమెట్రిక్ విధానం పెట్టడం అంటే వాళ్ళను తప్పుపట్టడం, వాళ్ళ నిజాయితీని శంకించడమే అవుతుంది తప్ప ఇంకోటి కాదు. అందుకే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము citu తరఫున, anganwadi యూనియన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే గత సంవత్సరం పాత ప్రభుత్వం ఉన్నప్పుడు 24 రోజుల పాటు anganwadi ఉద్యోగులు తమ వేతనాల పెరుగుదల కోసం, సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 24 రోజులు సమ్మె చేశారు. ఆ సమ్మె సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి మంత్రులు ఇలా యూనియన్తోని ఒక ఒప్పందం కూడా చేసుకున్నారు. ఆ ఒప్పందంలో ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకటి, ఎండాకాలం వచ్చింది. ఇవాళ ప్రభుత్వ స్కూళ్ళకి పెద్ద పిల్లలకేమో ఒంటిపూట బడులట రేపు 15వ తారీఖు నుంచి పెడతారట. కానీ ఇప్పటిదాకా మరి 5 సంవత్సరాల లోపు ఉండేటువంటి చిన్న పిల్లలకు మాత్రం ఇలా సాయంత్రం దాకా ఉండాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి ధర్మం? అందుకే మిగతా పాఠశాలల్లాగానే ఒంటిపూట బడులు anganwadi లోపల కూడా ప్రారంభించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లనే ప్రభుత్వ స్కూళ్ళకి ఎట్లయితే ఎండాకాలం సెలవులు ఒకేసారి ఇస్తున్నారో, ఇవాళ anganwadi ఆయాలకు టీచర్లకు కలిపి ఒకేసారి ఎండాకాలం సెలవులు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవాళ మేము ఒక వినతి పత్రం పంపిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ సమస్యలు పరిష్కారం చేస్తే మంచిది. లేదంటే రాబోయే రోజులలో ఖచ్చితంగా వీటి సాధన కోసం మరింత ఉధృతంగా ఉద్యమం చేస్తామని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, ప్రభుత్వం వెంటనే వీళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తీయాలని, సీసీ కెమెరాలు బయోమెట్రిక్ అని ప్రకటించారు సీఎం గారు. అది రద్దు చేయాలని, ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈ పోరాటాలు ఒకవేళ ఈ హామీలన్నీ అమలు చేయకపోతే ముందు ముందు కూడా మేము పోరాటాలకు సిద్ధమవుతామని తెలియజేస్తా ఉన్నాం.